గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. యునెస్కో అంటే తెలుసు కదండి, ఐక్యరాజ్య సమితి విద్యా విజ్ఞాన సాంస్కృతిక సంస్థ, United Nations Educational Scientific and Cultural Organization. ఈ సంస్థ అందరికీ తెలుసు, అత్యంత ప్రసిద్ధమైనది, ప్రపంచంలోనే ప్రసిద్ధమైన సంస్థ. విద్యాపరంగా, సాంస్కృతిక పరంగా, శాస్త్రీయ పరంగా, వైజ్ఞానిక పరంగా ఎన్నో వస్తువులను, అంశాలను కూడా గుర్తించి ప్రత్యేక గుర్తింపిచ్చి దాన్ని తరతరాల పాటు కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ సంస్థ ఈ సంవత్సరము మొన్న భగవద్గీతను గుర్తించింది. భగవద్గీతకు యునెస్కో గుర్తింపు లభించింది. ఇది భారతీయులందరూ కూడా గర్వపడవలసిన విషయం. ప్రత్యేకించి సనాతన ధర్మం అవలంబించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు చాలా ఆనందించాల్సిన, గర్వపడాల్సిన విషయం. భగవద్గీత అత్యంత ప్రాచీనమైన మరియు సాంస్కృతికమైన మరియు శాస్త్రీయమైన, వైజ్ఞానికమైన, విద్యాపరమైన ఒక ఉత్కృష్టమైన గ్రంథము, పరిపూర్ణమైన గ్రంథము అని ఈ యునెస్కో గుర్తింపు ఇచ్చింది. యునెస్కో గుర్తింపు భగవద్గీతకు లభించింది. అలాగే నాట్యశాస్త్రం ఏదైతే ఉంటుందో, మన ప్రాచీనమైన నాట్యశాస్త్రం అనే కళ భారతదేశంలోనే సుప్రసిద్ధం. భరతనాట్యము, కూచిపూడి, కథక్, కథకళి ఇత్యాది ఎన్నో నృత్య రీతులు అత్యంత ప్రాచీనమైనవి. అవి దేవదత్తం, భగవంతుడి నుండి వచ్చిన కళలు. వాటికి సంబంధించిన శాస్త్రం నాట్యశాస్త్రం. నాట్యశాస్త్రానికి కూడా యునెస్కో గుర్తింపు ఇచ్చింది. అలాగే ఉత్తర భారతదేశంలో అత్యంతగా బహుళ ప్రజాదరణ పొందిన శ్రీ పరమభాగవతోత్తములు తులసీదాసు వారి రామచరిత మానస్ ఏదైతే ఉంటుందో ఆ రామాయణానికి కూడా యునెస్కో గుర్తింపు ఇచ్చింది. అలాగే మన ప్రాచీన దేవాలయాలు, గుహలు వీటికి కూడా యునెస్కో గుర్తింపు ఉంది. ప్రత్యేకించి మన భగవద్గీత ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఎనభైకి పైగా భాషలలో తర్జుమా అయింది. ప్రపంచవ్యాప్తంగా భగవద్గీత బహుళ ప్రజాదరణ పొందింది. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది శ్రద్ధాళువులు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు భగవద్గీతను చదివి సనాతన ధర్మంలోకి తిరిగి వస్తున్నారు, చదివింది ఆచరణలో పెడుతున్నారు. ఇది మాకు బాగుంది, మా జీవితాన్ని ఉద్ధరించింది, ఇది చదివాక భగవద్గీత మా ఆలోచనలు, మా దృష్టి, ప్రపంచాన్ని, సమాజాన్ని, ఒక విషయాన్ని చూసే కోణము మారిపోయాయి. మా జీవితాలు మేము ఎంతగా ఉన్నతంగా ఎదిగిపోతున్నాము, చాలా ప్రశాంతంగా ఉన్నాము, ఒక జీవితం ఒక స్పష్టమైన లక్ష్యం ఏమిటి అనేది మాకు తెలుస్తుంది అని ఎంతోమంది భగవద్గీత చదివిన వాళ్ళు, ప్రపంచ వ్యాప్తంగా వ్యాప్తంగా ప్రఖ్యాత వహించిన వాళ్ళు మంచి మంచి రివ్యూస్ ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం. ఆ భగవద్గీతకు యునెస్కో గుర్తింపు రావడము మనందరం కూడా చాలా ఆనందించాల్సిన విషయం. ప్రపంచం గుర్తించింది, ఐక్యరాజ్య సమితి గుర్తించింది, వాళ్ళందరూ భగవద్గీతను పంచుతున్నారు, చదువుతున్నారు. ఇంకా కొన్ని భాషలలో తర్జుమా కాకపోతే తర్జుమా చేసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ మాత్రము భగవద్గీత అంటే ఇంకా కొందరు ఆ ఏమిట్లా ఇవన్నీ ఇప్పుడు చదివేదా, మనిషి మరణించినప్పుడు చదివేది, ఒక శవాన్ని దహనానికి తీసుకెళ్ళేటప్పుడు చదివేది, అంతిమయాత్రలో చదివేది, అవన్నీ ఎందుకు ఇప్పటి నుంచి చదవడము అని ఇష్టం వచ్చినట్లు కొందరు భారతీయులు, అందులోని హిందువులు మాట్లాడటము చాలా బాధాకరమైన విషయం. గోవింద సేవాచారంలో మనం గత రెండు సంవత్సరాల నుండి భగవద్గీత అవిశ్రాంతంగా నిర్విరామంగా ప్రచారం చేస్తూనే ఉన్నాము. చాలామందిలో మార్పు వచ్చి ఎంతోమంది భగవద్గీత చదువుకొని మనకు కూడా ప్రతిరోజు ఆల్మోస్ట్ మన ఛానల్స్లో కామెంట్ సెక్షన్లో వస్తూ ఉంటాయి, మేము భగవద్గీత చదువుకొని ప్రశాంతంగా ఉంటున్నాం, మా యాటిట్యూడ్ మారిపోయింది, ఆలోచనలు మారిపోయాయి, జీవితంలో ఉత్సాహం పెరిగిపోయింది, భగవద్గీత చదివాక మేము ఈ పిచ్చి ధోరణులు అవన్నీ వదిలించుకొని చాలా ప్రశాంతంగా ఉంటున్నాము, మంచి ఆలోచనలు కలుగుతున్నాయి. అది ఏమిటి అనేది దాంట్లో ఉన్నది సారం మాకు పూర్తిగా అర్థం కాకపోయినా కూడా చదువుతుంటే ఏదో తెలియని కొత్త ఉత్సాహం కలుగుతుంది అని ప్రతిరోజు కూడా కామెంట్ సెక్షన్లో రివ్యూ పెట్టేవాళ్ళు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా బహుళంగా ప్రచారం చెందినా సరే ఇక్కడ ఇంకా ప్రచారం చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ప్రపంచవ్యాప్తంగా జనాలు భగవద్గీత పట్ల ఆకర్షితులు అవుతుంటే భారతదేశంలో సనాతన ధర్మానికి వారసులను చెప్పుకునే హిందువులు మాత్రం బాబాల పట్ల, సమాధుల పట్ల, ఎవరెవరి పట్ల ఆకర్షితులవుతున్నారు. భగవద్గీతను చేతిలో పట్టుకోవడం మానేస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన విషయం అండి. మత మార్పిడులకు కారణము భగవద్గీత చదవకపోవడమే. మత మార్పిడులకు కారణం భగవద్గీత అర్థం చేసుకోకపోవడమే. ఆడపిల్లలు లవ్ జిహాదీ అయిపోయి కళ్ళు మూసుకొని మేక పిల్లల్లాగా ఎవరిని పడితే వాళ్ళని నమ్ము బలైపోతున్నారు అంటే భగవద్గీత చదవకపోవడమే. చదివితే మొదటి అధ్యాయంలోనే ఉంటుంది, అర్జున విషాద యోగంలోనే ఉంటుంది. ఎవరిని పడితే వాళ్ళని చేసుకొని జాతి సాంకర్యాలు, వర్ణ సాంకర్యాలు చేయకూడదు. అన్యమతస్తులను చేసేసుకొని అన్యమతస్తుల బిడ్డలు మన కడుపున పుడితే వాళ్ళు పితృదేవతలకు పిండాలు పెట్టరు, పితృకార్యాలు నిర్వర్తించరు. ఏది శాస్త్రంలో ఉందో శాస్త్రవిహితమైన కర్మలు వాళ్ళు ఆచరించరు. ఎందుకు ఆచరిస్తారు? కాబట్టి ఇలాంటి పనులు చేస్తే అటేడు తరాలు ఇటేడు తరాలు కూడా పితృకార్యాలు పిండోదకాలు ఏమి లేక భగవంతుడిని స్మరించే వాళ్ళు లేక నరకానికి వెళ్తారు. అంటే ఒక ఆడపిల్ల తన దారి తప్పి చెడ్డదారిలో వెళ్ళి ఎవరిని పడితే వాడిని కళ్ళు మూసుకొని చేసుకొని వేరే మతంలోకి వెళ్ళిపోతే ఆ వంశానికి ఎంత నష్టం వాటిల్లుతుందనేది భగవద్గీత మొదటి అధ్యాయంలోనే ఉందండి. చదివి వంట పట్టించుకున్న ఆడపిల్లలు అయితే చేస్తారా ఇలాంటి బుద్ధి తక్కువ పనులు? భగవద్గీత చదవకే వీళ్ళు మేక పిల్లలైపోయి ఇంకొకడు కసాయి వాడి చేతికి చిక్కుతున్నారు, లవ్ జిహాదులకి గురవుతున్నారు, లేదా కన్వర్టెడ్ కన్వర్టెడ్ అయిపోయి మతాలు మారిపోతున్నారు. ఏవో రకరకాల పూజలు కాదు, రకరకాల వ్రతాలు కాదు, నీ స్వధర్మం ఏదైతే ఉందో దాన్ని నువ్వు ధర్మం తప్పకుండా ఉత్సాహంగా ఆచరించు. ఫలితం మీద శ్రద్ధ పెట్టక్కర్లేదు, ఫలితాలు ఆశించి కాదు, లేదంటే నేను గంగా చేశానని ఒక అభిమానంతో కాదు. నీ పని నువ్వు ధర్మం తప్పకుండా చెయ్యి. నీ పని నువ్వు కర్తవ్యత లోపం లేకుండా నీ స్వధర్మంగా భావించి భగవత్ పూజలా భావించి చెయ్యి, ఫలితం ఆశించకుండా చెయ్యి. నీవు చేసే ప్రతి పని భగవంతుడికి పూజ అయి భగవంతుడిని చేరుతుంది.
నీ విధంగా పని చేయడం వల్ల కూడా నీవు ఒక కర్మయోగిగా భావించబడతావు. తద్వారా నీకు మోక్షం కలుగుతుంది అని చెప్పిన ఒకే ఒక గ్రంథం భగవద్గీత. నీవు చేసే పని ద్వారానే భగవంతుడికి పూజలు అందుతాయి. నీ యాటిట్యూడ్ ద్వారానే భగవంతుడికి ఉపచారాలు అందుతాయి. నీవు చేసే ధర్మబద్ధమైన ప్రతి కార్యక్రమం భగవంతుడు చూసి మెచ్చుకుంటాడు. ఆయన పాదాల మీద పుష్పమై పడుతుంది నువ్వు చేసే ప్రతి పని కూడా. ఆ విధంగా నీవెప్పుడు కూడా నాకు చేరువలో ఉంటావు, నేను ఎప్పుడు నీకు చేరువలోనే ఉంటాను, అసలు నేను ఆత్మస్వరూపుడనే నీలోనే ఉన్నానయ్యా అని చెప్పిన వాడు కృష్ణ పరమాత్మ. ఇది మనం అర్థం చేసుకోకనే ఇంకా మాకేవో దుఃఖాలున్నాయి, బాధలున్నాయి, ఎక్కడికి వెళ్తే తీరతాయి, ఎక్కడ పరిగెత్తాలి, ఏం చేయాలి, ఏ పూజలు చేయాలి, ఏ స్తోత్రాలు, ఏ పరిహారాలు, ఏ రెమెడీలు, ఏ చిలక జాతకాలు, కోయదొరల జాతకాలు, ఇంకొక జ్యోతిషాలయంలో జాతకాలు, ఎక్కడికి వెళ్ళినా కూడా గడవక తన బొడ్డులో నుండే కస్తూరి వాసన వస్తుంటే ఆ వాసన పసిగట్టలేని జింక మొత్తం నాలుగు దిక్కులా పరుగులు తీస్తుంది. ఏ దిక్కుకు పెడితే ఈ వాసన వస్తుంది, ఏ దిక్కుకు పెడితే ఈ వాసన వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా అది కనిపెట్టలేదు, దాని బొడ్లోనే ఉంది ఆ వాసన, దానికి ఆ విషయం తెలియడం లేదు. చాలా మంది హిందువుల దురవస్థ కూడా భగవద్గీత చదవక ఇలాగే ఉంది. ఎక్కడికి పరిగెత్తాలి, ఎక్కడికి పరిగెత్తాలి, అరే పరిష్కారం నీలోనే ఉంది. ఆలోచనలు మార్చుకోవాలి, యాటిట్యూడ్ మార్చుకోవాలి, పద్ధతి మార్చుకోవాలి. అందరం పని చేస్తాము, చేసే పద్ధతి మార్చుకోవాలి, ఆ భావజాలం మార్చుకోవాలి. కీ ఎలా తిప్పితే అలా పనిచేస్తుంది బొమ్మ. ఇలాంటి ఆలోచనలన్నీ కూడా కరెక్ట్గా ఉండాలంటే ఖచ్చితంగా భగవద్గీత చదివి తీరాలి. ముందు అసలు అర్థమైనా కాకపోయినా సరే మీకు బాగా తక్కువ ధరలో గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారు భగవద్గీత చాలా క్వాలిటీగా లభిస్తుంది. ఇందులో శంకర రామానుజ భాష్యాలన్నీ కూడా కలిపి చక్కటి తాత్పర్యం ఉంటుంది, వివరణ ఉంటుంది. ఇలాంటి భగవద్గీతలు గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారు చిన్నవి కూడా లభిస్తాయి, పాకెట్ సైజు. దానిలో శ్లోకము తాత్పర్యం ఉంటుంది. ఇంకాస్త పెద్ద గ్రంథంలో అయితే శ్లోకము తాత్పర్యము దానికి ఇంకాస్త వివరణ నీట్గా ఉంటుంది పెద్ద గ్రంథంలో. మీకు దగ్గరలో ఉన్న ఏ పుస్తకాల షాపుల్లో లేదంటే దేవాలయాల బయట ఉన్న పుస్తకాల షాపుల్లో కూడా గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారి భగవద్గీత అని అడిగితే ఇస్తారు. రేటు కూడా ఎక్కువే ఉంటుంది, తక్కువే ఉంటుంది. అలాగే ఒకవేళ దొరకకపోతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టైనా కొనుక్కోవచ్చు. ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాంటి ఆన్లైన్ సంస్థల్లో కూడా మనకి ఇవి దొరుకుతాయి. చక్కగా భగవద్గీత కొనుక్కోండి. మీకు వచ్చినా రాకపోయినా బయటికి మనసులో కాకుండా ఒక శ్లోకము, దాని కింద తాత్పర్యము, శ్లోకము తాత్పర్యము, రోజుకు నాలుగైదు శ్లోకాలు చదువుకోండి. ఒక అధ్యాయం కూడా చదవక్కర్లా. ఇది చదువుతా మీకు మరలా ఇది చదివేటప్పుడు ఏం నియమాలు పాటించాలి ఏం అక్కర్లేదు. మీరు ఏం తింటారో తినండి, ఏం చేస్తారో చేయండి. ముందైతే చదవడం మొదలు పెట్టండి. చదవడం మొదలు పెడితే చదవగా చదవగా మనలో ఉన్న దుర్గుణాలు, బలహీనతలు మొత్తం కూడా ఫిల్టర్ అయిపోతాయి. ఆలోచనల మీద భగవద్గీత ప్రభావవంతంగా పనిచేస్తుంది. శ్లోకాలు మనకు అర్థం కాకపోయినా సరే మన రోజు ఉచ్చరిస్తూ ఉంటే మన ఆలోచనల మీద, మన ప్రవర్తన మీద ప్రభావవంతంగా భగవద్గీత పనిచేస్తుందండి. ఒక ఉదాహరణ చెప్తాను. జ్వరం వచ్చింది, పారాసెటమాల్ టాబ్లెట్ వేసుకోవాలని డాక్టర్ చెప్తాడు. తెచ్చుకున్నాము, నీళ్ళ గ్లాస్ తెచ్చుకుంటాము, వేసుకుంటాము, మింగేస్తాము, నీళ్లు తాగుతాం. అంతేగాని ఆ పారాసెటమాల్ మాత్రలో ఏమేం కలిపారు, ఏ ఫార్ములా వాడారు, ఎన్ని రకాలు కలిపితే ఈ మాత్ర తయారైంది, ఆ అట్ట మీద ఎవరన్నా చూస్తామా? అసలు ఆ పేర్లు పలకడం అందరికి వచ్చా? విశ్వాసము, జ్వరం వచ్చింది మాత్ర మింగాలి, మింగేమైపోయింది. భగవద్గీత కూడా మీ మీద అలాగే పనిచేస్తుందండి. మీకు అసలు అది అర్థమైనా కాకపోయినా ముందైతే తెచ్చుకొని ఆ మొదటి శ్లోకం నుండి ఇవాళ ఒక నాలుగు శ్లోకాలకు తాత్పర్యంతో సహా రేపు ఒక నాలుగు శ్లోకానికి తాత్పర్యము, మధ్యాహ్నం ఖాళీగా ఉంటే ఒక నాలుగు శ్లోకాలు తాత్పర్యము చదువుకుంటూ పోండి. ఒక చిన్న బుక్ మార్క్ ఏదైనా పెట్టుకోండి, ఎక్కడ చదివారో అక్కడ ఆపడానికి. కొన్ని పెద్ద పుస్తకాలకైతే ఇలాంటి దారమే వస్తుంది బుక్ మార్క్ పెట్టుకోవడానికి. ముందు అసలు చదవడం అలవాటు చేసుకోండి, నిదానంగా మీరే దారిని పడతారు. ఐక్యరాజ్య సమితి యునెస్కో వాళ్ళు గుర్తించారు భగవద్గీతను. మనం భారతీయులమై ఉండి హిందువులమై ఉండి మనం గుర్తించలేని పరిస్థితిలో ఉన్నామంటే ఇది మన సిగ్గుపడాల్సిన విషయం. వాళ్ళు గుర్తించారని ఆనందించాలా? ఇక్కడ మనల్ని గుర్తించలేకపోతున్నారే, గుర్తించలేక గొర్రెలైపోతున్నారని బాధపడాలా? అర్థం కాని పరిస్థితి. కాబట్టి మనం కూడా గుర్తిద్దాము, ఇది మన వారసత్వ సంపద, ఇది చదువుకుంటే మనం బాగుంటాము. మనమే కాదు మన వంశం మొత్తం తరిస్తుంది. కాబట్టి చక్కగా అందరూ భగవద్గీత చదివే ప్రయత్నం చేద్దాం. భగవద్గీత ద్వారా మనము సక్సెస్ఫుల్గా మత మార్పిళ్ళు అరికట్టవచ్చు, సక్సెస్ఫుల్గా మన దేశాన్ని, ధర్మాన్ని, దేవాలయాలను, గోమాతలను, సంస్కృతి సాంప్రదాయాలని మనం రక్షించుకోవచ్చు. వీటన్నిటికీ ప్రధానంగా ఉండాల్సిన ఆయుధము భగవద్గీత. అందరూ గుర్తుంచుకోవాలని ఈ శుభ సందర్భంగా ఒకసారి అందరికీ గుర్తు చేస్తున్నాను. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.